పోతే దాక్కున్నాడు నీ బతుంది అధికారం లేకపోతే అధికారం లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు కొడాలని ఏ కన్వెన్షన్ లో నాశనాలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయా రాయటికి దమ్ముంటే రా ఇంటి ముందుకు వచ్చా రా ఫోన్ చేస్తా అండి ఫోన్ కూడా అత్త అత్తపడి శస్త్రాలు కొనాలని రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు దాని గురించి మాట్లాడదానికి వచ్చాం మేము కూడా అలో చేసినాం మాట్లా వచ్చింది రాజకీయ సన్యాసం చై చై రాజకీయ సన్యాసం చై అమరావతి ఉసరి తగిలింది నీకు కన్నీ విని అరిగినటువంటి మేజాత్రితో గెలిచాం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మంచిగా ఆయన గుర్తిస్తారు లేదంటే పశువులు ఇడిచినట్టు ఇడ్చిమారేస్తారు